ఎన్నికలైన తర్వాత ఫలితాల కోసం ఉత్కంఠ ఉంటుంది. ఆ కిక్కే వేరు. అందరం కూడా వేదిక పైన ఉన్న అందరూ కూడా ఈ ఉత్కంఠ అనుభవించిన వాళ్ళే. నిన్న ఉదయం 1 గంటకి మనం షెడ్యూల్ రిలీజ్ చేశాం. సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేయొచ్చు అని చెప్పాం. ప్రక్కనే ప్రధాన ఎన్నికల కార్యాలయాన్ని పెట్టాం. చాలామంది వచ్చారు ఎన్నికల కార్యాలయం దగ్గరికి. భయపడ్డాం మేము, ఏంటి ఎంతమంది వస్తున్నారు, వీళ్ళందరూ పోటీ చేస్తారా, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికల్లో నిలబడతారా అని భయం వేసింది మాకు. అందరినీ పిలిచా, ఏంటయ్యా బాబు రండి రండి అని కార్యాలయానికి పిలిస్తే, అన్నా మేము పోటీ చేయటానికి రాలేదు, మేము ఆయనకి మద్దతు ఇస్తాం, ఆయన నామినేషన్ పత్రం మీద మేము సంతకాలు చేస్తామని తండోపతండాలుగా నమ్మరు కానీ దాదాపు 500-600 మంది వచ్చారు. ఫస్ట్ టైం నేను దాదాపు 21 సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నా, జాతీయ అధ్యక్షుల వారి ఎన్నికకు ఇంతమంది మద్దతు తెలపటానికి, ఇంతమంది బలపరచడానికి రావటం చాలా అనూహ్యం అనిపించింది. నేను నిన్న సాయంత్రం తీసుకెళ్ళాం అధ్యక్షుల వారి దగ్గరికి. అయ్యా మీ నామినేషన్ మీద మీరు సంతకం పెట్టంటే ఇన్నేంటాయి అన్నారు. ఇవేంటి సార్, ఇంకా చాలా ఉన్నాయి, మేమే కట్ చేసాం. వేదిక పైన ఉన్నవాళ్ళు, వేదిక కింద ఉన్నవాళ్ళు, పక్కన ఉన్నవాళ్ళు అందరూ కూడా మీ నామినేషన్ పత్రాన్ని బలపరుస్తూ సంతకం చేయటానికి వచ్చారు సార్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్న ఆ ఫలితాలు మా సహచర సభ్యులందరితో కలిసి ఇప్పుడు తెలియచేస్తున్నాం. దయచేసి అందరూ మా వైపే చూడండి, దయచేసి అందరూ ఒకవైపే చూడండి. 21 మంది ప్రతిపాదించారు. 21 మంది కూడా పొలిట్ బ్యూరో సభ్యులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, సామాన్య కార్యకర్తలు కూడా ఉన్నారు. అందరూ కూడా ఒకే ఒక్క పేరు వాళ్ళు చెప్పింది, అదే మాన్యశ్రీ nara chandrababu naidu గారి పేరు. మాన్యశ్రీ nara chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా 2 సంవత్సరాలు ఉంటారు ఈ పదవిలో. లేకపోతే మరోసారి ఎన్నిక. సార్ అందరూ ఆగాలి సార్, ప్లీజ్. ఎవరు అభినందనలు చెప్పొద్దు సార్. కమిటీ వాళ్ళు వచ్చి ప్లీజ్ ఆగాలి సార్, సార్ ప్లీజ్. కమిటీ వాళ్ళు వచ్చి బుకే ఇచ్చి ధృవపత్రం ఇచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది. తర్వాత మీరు అభినందనలు చెప్పాలని తెలియజేస్తూ కమిటీ మొత్తం అధ్యక్షుల వారి దగ్గరకు వస్తాం, ధృవపత్రం ఇస్తాం, వారిని సత్కరిస్తాం, తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఒక్క నిమిషం తర్వాత పూర్తిగా వారు నూతన అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనట్టు లెక్క. Thank you.
ఆయనే ఆయన కాదే సాటండి.
ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన మాన్యశ్రీ nara chandrababu naidu గారు ఈ మహానాడు సభా వేదిక నుంచి ప్రమాణం చేస్తారు. nara chandrababu naidu అను నేను
nara chandrababu naidu అని నేను
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
జాతీయ కమిటీ అధ్యక్షులుగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని
విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియచేస్తున్నాను.
దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి,
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి, మనోభావాలకు అనుగుణంగా
మనోభావాలకు అనుగుణంగా వారి అభీష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
వారి అభిష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి నాపై మీరు ఉంచిన
పెంచడానికి నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా
నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేస్తానని,
పనిచేస్తానని, తెలుగుదేశం పార్టీ పతాక
తెలుగుదేశం పార్టీ పతాక
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు,
అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు, ఆర్థిక అసమానతలు తొలగించి
ఆర్థిక అసమానతలు తొలగించి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you very much sir. Sir, నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్. ఏమి సాధించావంటే నారా chandrababu naidu గారిని జాతీయ అధ్యక్షుడిగా మహానాడు సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. Thank you, అందరికీ నమస్కారం.